tollywood ప్రముఖ డ్యాన్స్ మాస్టర్, జనసేన కీలక నేత జానీ వివాదంలో చిక్కుకున్నారు. జానీ మాస్టర్పై తాజాగా కేసు నమోదైంది. జానీ మాస్టర్ తనపై లైంగికంగా వేధించారంటూ ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జానీ మాస్టర్ గత కొంతకాలంగా తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని తాజాగా జానీ మాస్టర్ దగ్గర పనిచేసే ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. షూటింగ్ నిమిత్తం చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాలకు వెళ్లినప్పుడు తనపై పలుమార్లు అత్యాచారం చేశాడని ఆ యువతి పేర్కొంది. హైదరాబాద్ నర్సింగ్లోని తన నివాసంలో కూడా జానీ మాస్టర్ తనపై అనేకసార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆ యువతి కొరియోగ్రాఫర్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు జానీ మాస్టర్పై జీరో ఎఫ్ఐఆర్ను కేసు నమోదు చేశారు. అనంతరం తదుపరి విచారణ కోసం ఆ కేసు నర్సింగ్ పోలీసులకు బదిలీ చేశారు. దీంతో నర్సింగ్ పోలీసులు జానీ మాస్టర్పై ఐపీసీ సెక్షన్ 376 క్రిమినల్ బెదిరింపు, స్వచ్ఛందంగా గాయపరచడంలోని ఎన్ క్లాస్ కింద కేసు నమోదు చేశారు. అయితే జానీ మాస్టర్పై గతంలో కూడా పలు కేసులు నమోదయ్యాయి. జానీ మాస్టర్పై కేసు నమోదు కావడంతో ఆయన్ను జనసేన నుంచి సస్పెండ్ చేశారు. పార్టీ కార్యాలయంకు జానీ మాస్టర్ దూరంగా ఉండాలని అధికారికంగా ప్రకటన జారీ చేయడం జరిగింది. తాజాగా సినీ ఇండస్ట్రీ సైతం షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. జానీ మాస్టర్పై లైంగిక వేధింపులు ఆరోపణలు రావడంతో కొరియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి ఆయన్ని తొలగించినట్లు సమాచారం. అలాగే అసోసియేషన్ నుంచి కూడా సస్పెండ్ చేసే ఆలోచనలో ఉన్నారని టాక్ నడుస్తుంది. దీనిపై కొరియోగ్రాఫర్ అసోసియేషన్ సభ్యులందరూ మీటింగ్ పెట్టుకుంటున్నారని తెలుస్తుంది. ఇప్పటికే జనసేన పార్టీ నుంచి జానీ మాస్టర్ ని సస్పెండ్ చేస్తూ లెటర్ ని రిలీజ్ చేశారు. ఇప్పుడు కొరియోగ్రాఫర్ అసోసియేషన్ నుంచి కూడా సస్పెండ్ చేసి షాక్ ఇవ్వబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. మరి ఈ వివాదంపై జానీ మాస్టర్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. tollywood ప్రముఖ డ్యాన్స్ మాస్టర్, జనసేన కీలక నేత జానీ వివాదంలో చిక్కుకున్నారు. జానీ మాస్టర్పై తాజాగా కేసు నమోదైంది. జానీ మాస్టర్ తనపై లైంగికంగా వేధించారంటూ ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జానీ మాస్టర్ గత కొంతకాలంగా తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని తాజాగా జానీ మాస్టర్ దగ్గర పనిచేసే ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. షూటింగ్ నిమిత్తం చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాలకు వెళ్లినప్పుడు తనపై పలుమార్లు అత్యాచారం చేశాడని ఆ యువతి పేర్కొంది. హైదరాబాద్ నర్సింగ్లోని తన నివాసంలో కూడా జానీ మాస్టర్ తనపై అనేకసార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆ యువతి కొరియోగ్రాఫర్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు జానీ మాస్టర్పై జీరో ఎఫ్ఐఆర్ను కేసు నమోదు చేశారు. అనంతరం తదుపరి విచారణ కోసం ఆ కేసు నర్సింగ్ పోలీసులకు బదిలీ చేశారు. దీంతో నర్సింగ్ పోలీసులు జానీ మాస్టర్పై IPC section 376 criminal బెదిరింపు, స్వచ్ఛందంగా గాయపరచడంలోని ఎన్ క్లాస్ కింద కేసు నమోదు చేశారు. అయితే జానీ మాస్టర్పై గతంలో కూడా పలు కేసులు నమోదయ్యాయి. జానీ మాస్టర్పై కేసు నమోదు కావడంతో ఆయన్ను జనసేవ నుంచి సస్పెండ్ చేశారు. పార్టీ కార్యాలయంకు జానీ మాస్టర్ దూరంగా ఉండాలని అధికారికంగా ప్రకటన జారీ చేయడం జరిగింది. తాజాగా సినీ ఇండస్ట్రీ సైతం షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. జానీ మాస్టర్పై లైంగిక వేధింపులు ఆరోపణలు రావడంతో కొరియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి ఆయన్ని తొలగించినట్లు సమాచారం. అలాగే అసోసియేషన్ నుంచి కూడా సస్పెండ్ చేసే ఆలోచనలో ఉన్నారని టాక్ నడుస్తుంది. దీనిపై కొరియోగ్రాఫర్ అసోసియేషన్ సభ్యులందరూ మీటింగ్ పెట్టుకుంటున్నారని తెలుస్తుంది. ఇప్పటికే జనసేన పార్టీ నుంచి జానీ మాస్టర్ ని సస్పెండ్ చేస్తూ లెటర్ ని రిలీజ్ చేశారు. ఇప్పుడు కొరియోగ్రాఫర్ అసోసియేషన్ నుంచి కూడా సస్పెండ్ చేసి షాక్ ఇవ్వబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. మరి ఈ వివాదంపై జానీ మాస్టర్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.